నశించాలి, నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని, కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడిని. భారత్ మాతాకి. జై జనసేన, జై జనసేన, జై జనసేన. నశించాలి, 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 నశించాలి. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడి. మాతాకి, భారత్ మాతాకి. నశించాలి, నశించాలి, నశించాలి. నశించాలి, నశించాలి.
ఇరవై రెండో తారీఖున జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో కొవ్వొత్తి ర్యాలీలు, ఇరవై ఐదో తారీఖున మానవహారాన్ని నిర్వహించి ఏదైతే ఈ రోజున పాకిస్తాన్ చేస్తున్నటువంటి అకృత్యాలు, దుర్మార్గమైనటువంటి చర్యలు, ఘోరమైనటువంటి చర్యల్ని నిరసిస్తూ మరణించినటువంటి కుటుంబాలకి సానుభూతిని తెలియజేస్తూ, అదేవిధంగా హాస్పిటల్లో వైద్యం పొందుతున్నటువంటి వారందరూ త్వరగా కోలుకొని వారి యొక్క ఇళ్లకు చేరాలని, ఆరోగ్యం కనుక చేరాలని, మరి యొక్క పాకిస్తాన్ యొక్క చర్యల్ని భారత ప్రభుత్వం దృఢంగా తిప్పికొట్టాలని, ఏదైతే ఉగ్రవాద సంస్థలు అమాయక ప్రజలపైన, టూరిజం చేసేటువంటి వారిపైన, హనీమూన్కి వెళ్ళినటువంటి వారిపైన, అభయం శుభం తెలియనటువంటి ప్రజలపైన దుర్మార్గంగా కాల్పులు చేసి వారి యొక్క క్రూరత్వాన్ని చాటుకున్నటువంటి పరిస్థితిని చూసాం. దీన్ని భారతదేశ ప్రభుత్వం, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పక్షాలు, భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై రెండు కోట్ల మంది ప్రజలు దీన్ని తీవ్రంగా ప్రతిఘటించి పాకిస్తాన్కి గుణపాఠం చెప్పాలి. పాకిస్తాన్ ఎప్పటి నుంచో ఉగ్రవాద సంస్థలు పెంచి పోషిస్తూ ఇతర దేశాల మీద, పొరుగు దేశమైనటువంటి భారతదేశం మీద వారి యొక్క దాడులను కొనసాగిస్తున్నప్పటికీ భారతదేశం శాంతియుతమైనటువంటి పరిస్థితులతో, శాంతియుతమైనటువంటి మార్గాలతో ఎప్పుడూ కూడా ఒక సంబంధాన్ని కొనసాగించాలని చూస్తున్నప్పుడు కూడా మరి వారు లోకుగా తీసుకొని చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
నా పేరు షేక్ ఫరీద్ కాసిం. నేను జనసేన పార్టీ కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ఏదైతే కాశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రవాద చర్యని తీవ్రంగా ఖండిస్తూ, అటువంటి చర్యలు పునరావృతం కాకుండా మన దేశ ప్రధాని మోడీ గారికి ఏం చేయాలి అనేది బాగా తెలుసు. అయితే దేశ సమగ్రతను, సమైక్యతను నాశనం చేయడానికి కొంతమంది కుట్రదారులు కేవలం అక్కడ నలుగురే కనిపిస్తున్నారు, కానీ వారి వెనుకన ఉన్నటువంటి కుతంత్రం యంత్రాంగాన్ని మట్టుపెట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మన దేశ సమగ్రతను పాడు చేయాలని చెప్పి ఒక ఒక చిన్న దేశం అది, మనం గట్టిగా కళ్ళారు చేస్తే సర్వనాశనం అయిపోద్ది. అన్ని రంగాల్లోనూ కూడా అణ్వాయుధాలను మంచి పట్టున్నటువంటి భారతదేశం ఎలా ఒక జాలి అనేటువంటి ఒక చూపు వల్ల ఇంతకాలం అది దేశంగా ఉంది. దాన్ని ఈరోజు మనం సహ సహనాన్ని వహించడం వల్లే ఇది జరుగుతుందని చెప్పేసి నా ఉద్దేశం. కాబట్టి ఇటువంటి కుట్రలు మళ్ళీ పునరావృతం కాకుండా దేశ ప్రజలందరినీ కూడా కాపాడవలసినటువంటి అవసరం, బాధ్యత ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరిని పౌరు మీద సహనం వహించాలి. ఈ హిందూ, ముస్లిం, క్రైస్తవుల మధ్య ఎటువంటి భేదాలు లేకుండా అందరూ సోదరభావంతో వెలుగుతున్నటువంటి ఈ సమయంలో ఈ దుర్ఘటన జరగడం చాలా బాధాకరం. ముఖ్యంగా ఎవరైతే ఏ కుటుంబాలైతే నష్టపోయారో, ఏ కుటుంబ సభ్యులైతే నష్టపోయారో వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని మా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. Thank you very much.